కనీసం గ్రామాల్లో ఏం జరుగుతుంది, రిపోర్టు తయారు చేస్తే కూడా చిత్తశుద్ధి లేదా అంటున్నాను. రెవెన్యూ డిపార్ట్మెంట్కి కావచ్చు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి కానీ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి కానీ ఇంత పెద్ద స్టాఫ్ ఉందే, కనీసం రిపోర్ట్లన్నా సరిగ్గా పంపలేరా? మండలాలు అట్లే చేసిరి, కరువు మండలాలుగా ప్రకటించేటప్పుడు నష్టం కూడా అట్లాగే క్యాల్కులేట్ చేసిరి. ఒక జిల్లాలో, anantapur జిల్లాలో 17 కోట్ల 60 లక్షలు అంటే ఇంకో చోట 24 కోట్లు 25 కోట్లు రాసి అంతా కలిసి 33, 34 కోట్ల రూపాయలు. ఈ జిల్లాకి ఎప్పటికి కానీ 800, 600 ఇన్సూరెన్స్ తీసుకొచ్చాం. ఇన్పుట్ సబ్సిడీ కూడా రాజశేఖర్ గారు ఉన్నప్పుడు తీసుకొచ్చేసి 700, 800 కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన కూడా ఎప్పుడు ఏ నెలలో ఎంత నష్టం వస్తే, హార్టికల్చర్ కావచ్చు, పంట కావచ్చు, అప్పటికప్పుడే ఒక రైతు భరోసా కింద కూడా 13,500 ఇచ్చేదే కాకుండా ఇచ్చేవారు. కానీ ఈరోజు ఆ ఊసే లేదు, ఆ మాట ఎత్తడం లేదు, ఎవరు మాట్లాడడం లేదు. అసలు ఎవరితో ఫైట్ చేయాలి? అసలు రైతు కూడా పరిస్థితి ఏముంది, ఎవరిని అడగాలి? ప్రజాప్రతినిధులను అడుగుదామంటే ఎవరు అందుబాటులో లేరు, ఎవరు పట్టించుకునేవాడే లేరు, వారి లోకంలో వాళ్ళే ఉన్నారు. ఇంకా తీర్థయాత్రలను లేకుంటే ఇంకా ఒకటి సన్మానాలను అవే వాళ్ళ పరిస్థితి ఉంది. అక్కడ చూసామంటే chandrababu naidu దగ్గర నుంచి, pawankalyan దగ్గర నుంచి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి దగ్గర నుంచి వాళ్ళ నుంచి మంత్రులు అందరూ కూడా ఉత్తమ మాటలకు మాత్రమే పరిమితమైనారు, పెద్ద పెద్దవైనారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడము, వ్యక్తిగతంగా మాట్లాడము, ఎవరైనా పత్రికలు రాస్తే దాని గురించి పట్టించుకోకపోవడము, మా ఇట్లా వాళ్ళు ప్రజలకు ఏమైనా ప్రజాప్రతినిధులకో ప్రభుత్వానికో ప్రజల తరపున విన్నవిస్తే దాడులు చేయడము, కేసులు పెట్టడము, మంచి చేయండి ప్రజల కంటే కూడా వాళ్ళ ధర్మం వాళ్ళు నిర్వర్తించండి ప్రభుత్వాన్ని అడిగితే కూడా మా పైన కేసులు పెట్టడమో, లేకుంటే వ్యక్తిగతంగా దూషించడమో, కుటుంబ సభ్యులను దూషించడమో, ఆపాదించడమో ఇది జరుగుతుంది తప్ప ఓట్లేసి గద్దెనెక్కిన వాళ్ళు ఈ రాష్ట్ర ప్రజల్లో రైతాంగంలో మాత్రం ఎక్కడికైనా ఆదుకోవాలని ఏం లేదు. అంతెందుకు రైతులు కొనే ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, పిచికారి మందులు ఎంత బ్లాక్ మార్కెట్లో అండి, ఎంత పెద్దగా ప్రకటించారు రేట్లు. గవర్నమెంట్ ధర ఇంతకంటే ఎక్కువ అమ్మకూడదని 28, 28 కావచ్చు, యూరియా కావచ్చు, అమోనియం సల్ఫేట్ కానీ, పొటాష్ కానీ, రెడ్ పొటాష్, ఇవన్నీ కూడా వైట్ పొటాష్, వేప చెక్క ఏదైనా కానీ ఎంత మార్కెట్లో 265 రూపాయలకు అమ్మాల్సిన యూరియా ధర కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ధర ప్రతి బస్తా కూడా ఈరోజు ఎంత అమ్ముతుందో తెలుసా?
330 రూపాయల నుంచి 340 రూపాయలు, అంటే దాదాపుగా 65 నుంచి 70 రూపాయలకి ఎక్కువ అమ్ముతారు. నీ ఇష్టం వచ్చింది తీసుకో, 28 28, 13 14, 13 ఇంటూ 13 ఇంటూ 14 కానీ నీ ఇష్టం వచ్చింది potash, DAP, urea, ammonium sulphate ఏదైనా తీసుకోండి. ఒక్కొక్క బస్తాకు 45 కేజీల బస్తాకు 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు కూడా అమ్ముతున్నారు. ఇదే అనంతపురంలోనే ఒక షాపులో ఒక రేటు ఉంటే ఇంకో షాపులో 10-15 రూపాయలు డిఫరెన్స్ ఎక్కువ అమ్మేది కూడా. కళ్యాణదుర్గలో రేటు, రాయదుర్గలో రేటు, కనేకల్లో రేటు, రాప్తాల్లో ఒకటి, అట్లే హిందూపూర్లో రేటు, పెనుగొండ, ధర్మారం ఒక్కొక్కరికి రేటు 10 రూపాయలు, అంతా 40 నుంచి 80 రూపాయలు రేటు. ఇంకా ఒక కేజీ ఒక లీటర్ పిచికారి మందు అయితే ఇవన్నీ కూడా ఈ పిచికారి మందులు అన్నీ కూడా అసలు మార్కెట్ ఎప్పుడూ అమ్మకూడదు. అన్నీ బయో ప్రోడక్ట్స్, బయో ప్రోడక్ట్స్ అన్నారు, నియంత్రణ లేదు. బయో ప్రోడక్ట్స్ అమ్ముతా అన్నారు, అమ్మనే అమ్మకూడదు. పోతే పని పిచికారి మందు అన్న ఏదన్నా రేట్ అన్నారంటే ఎంత అధ్వానంగా అమ్ముతున్నారంటే ఒక్కొక్క దానిపైన ఒక కేజీ ఒక లీటర్ పైన 100 రూపాయల నుంచి 500 రూపాయలకి. ఇది ఆన్ రికార్డ్, మేము ప్రూవ్ చేస్తాం కావాలంటే. ఎక్కడ ఒక షాప్ అని అన్ని దగ్గర 100 నుంచి 500 రూపాయల వరకు ఎక్కువ అమ్ముతున్నారు. అడిగేవాడు లేడు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికారులు కానీ ఎవరు లేదు. అప్పుడైనా ఇవన్నీ కూడా రైతు భరోసా కేంద్రాలు పెట్టి ఇవన్నీ ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా మేము ఇచ్చేవాళ్ళం. ఇస్తా అంటే దాని కాంపిటీషన్ కాబట్టి వీళ్ళు అదే రేట్లకే ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు రైతు భరోసా కేంద్రాలు మూసేశారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న అక్కస్తోనో ఎవరిపైన, జగన్మోహన్ రెడ్డి గారి కంటే నష్టం రైతాంగానికి. ఈ పొద్దు అమ్ముతా ఉన్నారు. విజిలెన్స్ డిపార్ట్మెంట్ లేదు. ఈ ఫర్టిలైజర్ షాప్ పైన షాపులతో డబ్బులు తీసుకొని విజిలెన్స్ వాళ్ళు, ఫర్టిలైజర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లు ఏడీలు, ఏఈలు వాళ్ళ ఇష్టానుసారము అమ్ముతా ఉంటే ఒక్కడు కూడా అడిగేవాడు లేడు, ఒక ప్రజాప్రతినిధి అడిగేవాడు లేడు. ప్రభుత్వం అనేది అవన్నీ ఏం పట్టించుకోలేదు. కేవలం మాటలకు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు దిన్నం లేస్తానే వారికి కావాల్సిన పత్రికలో రాపించుకోవడమో, ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వాన్ని మాట్లాడమో, ప్రజలను డైవర్ట్ చేయడమో, దాటవేసేదైన సమస్యలు దాటవేసే దాంట్లో దూరంలోనే పోతాను తప్ప నిజంగా ప్రజలకు మేలు జరగాలనేది ఎక్కడగాని లేదు. ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్క ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా మమ్మల్ని ఇక్కడ పోస్టింగ్ చేసినారంటే ప్రస్తుత ప్రజాప్రతినిధులుగా ఉండే వాళ్ళకి అందరికీ కూడా మేము అంతో తునమో పనమో చెల్లించుకొని వచ్చిన వాళ్ళం, మాకు కావాలా కదా అని చెప్పేసి ఇష్టానుసారం రేట్లు అనేది కూడా పెంచుతూ ఉంటే అడిగేవాడు ఎవరు కానీ లేదు, విజిలెన్స్ వాళ్ళు లేదు. అందరూ రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళని చెప్తున్నారు.
ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా టైం అంతా జగన్ను దూషించడానికి, మమ్మల్ని నియంత్రించడానికి, మీ ఇళ్ళ దగ్గరకు వస్తామని చెప్పడానికి చేస్తాం. ఏం చేస్తున్నారంటే ఇవన్నీ ఎవరు అడగరు. అడిగే వాళ్ళు నోరు మూపించాలని చూస్తా ఉన్నారు. అసలు మాట్లాడాలంటే కూడా భయపడే పరిస్థితుల్లో ఈరోజు చేయాలని చెప్పి చూస్తున్నారు తప్ప ప్రజా సమస్యలు పట్టలేరు. అసలు ఈ జిల్లాలో ఎమ్మెల్యే కాదు, రాష్ట్రంలోని ఎమ్మెల్యే అంతా కూడా నాలుగు దానిలపైన కాన్సన్ట్రేషన్. ఇసుక అమ్ముకుందామా, మట్టి అమ్ముకుందామా, మద్యం అమ్ముకుందామా, ఎంత రేటు పెడితే ఎంత వస్తుంది లాభము, కడకు బూడిద కూడా అమ్ముకుంటే కూడా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రజాప్రతినిధులు కూడా కొట్లాడుతున్నారు, మద్యం షాపులు కొట్లాడుతున్నారు, బూడిద అమ్ముకోవడానికి కొట్లాడుతున్నారు, మట్టి అమ్ముకోవడానికి కొట్లాడుతున్నారు, మా ఏరియాలోకి రావద్దు, మా జ్యూరిడిక్షన్లోకి రావద్దు అంటున్నారు. ఇంత సిగ్గుచేట అంటున్నాను. ప్రజాప్రతినిధి చెప్పుకోవడానికే సిగ్గుపడుతున్నారు ఈరోజు కూడా. ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు ఇక్కడ? నువ్వు గతాన్ని గురించి కాదు, ఇప్పుడు నమ్మకంతో నీకు ఇచ్చారు అధికారం. నువ్వేం చేస్తావు? మమ్మల్ని విమర్శించడానికి మాత్రమేనా? గత ప్రభుత్వాన్ని విమర్శించడానికి మాత్రమే పరిమితమైంది? మీ వాళ్ళు నియంత్రించలేవా? ఎవరో ఎప్పుడో 2 ఏళ్ల కిందట 3 ఏళ్ల కిందట మీ వాళ్ళు పెట్టారు సోషల్ మీడియాలో, వీళ్ళు పెట్టినారని చెప్పి వాళ్ళని జైల్లోకి వేసేవాళ్ళు. ప్రస్తుతానికి మీ వాళ్ళు బ్లాక్ మార్కెటింగ్ అయితే మీ ఇసుక నుంచి బూడిద వరకు, మట్టి వరకు, మద్యం వరకు అమ్ముకుంటున్నారే. వాళ్ళపైన నువ్వు పీడీ యాక్ట్లు పెట్టలేవా? వాళ్ళని బెదిరించలేవా? ఇట్లా వాళ్ళకా నువ్వు ఇచ్చింది? ఇట్లా వాళ్ళ నువ్వు ప్రజాప్రతినిధులు చేసింది మీ పార్టీ, 3 పార్టీలు కలిసి. మీరా మాట్లాడేది? రండి, నేను ఇప్పుడు చూపిస్తాను అన్నీ. ఫర్టిలైజర్ షాప్ కానీ అంతా కూడా ఎట్లా వ్యాపారస్తులు ఎట్లా బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారు. మద్దతు ధర ప్రకటించండి.